తెలిపారు. నగరంలో రద్దీ ప్రాంతాల్లో ట్రాఫిక్ ను కంట్రోల్ చేసేందుకు డిజిటల్ డివైడర్లను ఏర్పాటు చేశారు. వీటిని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆవరణలో జిల్లా ఎస్పీ ప్రారంభించారు. డిజిటల్ డివైడర్లను వాహనదారులు అనుసరించి ట్రాఫిక్ నియమాలను పాటించాలని ఎస్పీ కోరారు.
తర్వాత అడిగి తీసుకో, ఫస్ట్ రానా.
ఆగండి సార్, మీరు ఎక్కనండి.
నీళ్ళ శిఖరం పైన త్రిశూలం బంగారు కలశం కింద కింద నీళ్ళలో.
మనకు లేదు నాయన, మన పక్కకి సైడ్కి మీతో పాటు తప్పుకొని పడినానండి.
స్వామి.
స్వస్తి మంత్రార్థా సద్యా సబలా సన్విధి భవంత శ్రీమంతో మహాంతో అనుగృహ్ణంతు వేదోక్తం పరిపూర్ణమాయుష్.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.